ఇక్కడైతే టమాటా రైస్ కోసం అని చెప్పేసి టమాటా అయితే బాయిల్ చేస్తున్నా. మిక్సీ బట్టి ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి టమాటో, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది టమాటా రైస్. తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది టమాటా రైస్ కోసం. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టమాటా రైస్ అయితే చేసేద్దాం, బాబుకి స్కూల్ టైం అవుతుంది. అంటే వెజిటేబుల్స్ ఏమీ లేవు, సో అందుకే టమాటా రైస్ చేసేస్తున్నా. ఎండ ఫుల్ కొడుతుంది ఈరోజు. వాటర్ తాగు, బయటికి వా. రమణ డాడీని. కొత్త జాడకట్ట ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే కవర్ల నుంచి తీసాను. ఇప్పుడు ఇది మనం దీనికి ఉన్న డస్ట్ అంతా ఎట్లా పోగొట్టుకోవాలి చూద్దాం. ఇట్లా ఒక పాత దువ్వెన ఉంటుంది కదా, దీంతో ఇట్లా అనేసేయాలి. అంటే పైకి ఎగరదు, కిందనే ఉండిపోతుంది. మనం నార్మల్గా ఇట్లా దులిపినామనుకోండి పైకంతా ఎగిరిపోతే అన్నిటి మీద పడుతుంది. ఇట్లా దువ్వెనతో అన్నామంటే కిందనే పడిపోతుంది కాబట్టి ఈజీ ఎత్తుకోవచ్చు.
హలో అండి, ఇగో ఇక్కడైతే సాంబార్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. సాంబార్ అయితే చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే ఈరోజు స్కూల్ ఆఫీస్కి వెళ్తున్నారు. సో ఫాస్ట్గా సాంబారు రైస్ అయితే అవుతుంది, వంట అయితే చేసేద్దాం. ఇక్కడైతే సాంబార్కి అయితే పోపు వేసేసిన, ఇక్కడ పులుసు అయితే తీసి పెట్టేసిన. సాంబార్ ఎమ్మి ఎమ్మి సాంబార్. ఏం చేస్తున్నావు రేవంత్? రేవంత్ ఏం చేస్తున్నావు? ఏం చూస్తున్నావు ఇలా? ఏం చూస్తున్నావు? లాప్టాప్ పెట్టలేదా? లాప్టాప్ పెట్టలేదా అన్న నీకు? పోనీ పోనీ పోనీ, కొడదామా కొడదామా కొడదామా? ఎట్లా కొడదాం ఎట్లా కొడదాం? లాప్టాప్ పెట్టవా నాకు? కొడదాం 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 కొడదాం. నువ్వు కొట్టుపో నువ్వు కొట్టుపో అమ్మా, నువ్వు కొట్టుపో కొట్టుపో కొట్టు అమ్మా. మాకు అది ఇస్తా లాప్టాప్ అంటే ఇస్తాడు, లాప్టాప్ ఇస్తలేవు కదా, కొడదాం. చూడండి రేవంత్ కంటే లాప్టాప్ కావాలంటే లాప్టాప్ అనంగానే ఏడుస్తుండు. లాప్టాప్ అనగా నాకు గుర్తొస్తుంది, ఆహా లాప్టాప్ అని. నాకు లేదు లేదు లేదు, కొడదాం కొడదాం. వద్దొద్దు వద్దొద్దు, లాప్టాప్ తేపో తేపో. పెడుతుండు పెడుతుండు పెడుతుండు, లాప్టాప్ పెడుతుండు. ఓకేనా? సరే కొడదాం దా, అన్నం కొడదాం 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 కొడదాం. అయ్యా కొట్టిన, మళ్ళీ కొడదాం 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 కొడదాం. ఏం చూస్తారు ల్యాప్టాప్లో ఇద్దరు? ఏం చూస్తున్నావు నానా? ఇర్ఫాన్ చూస్తున్నావా? ఇర్ఫానా? ఏ చూడు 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 చూడు, కొట్టు అన్నను కొట్టు కొట్టు అన్నను కొట్టు. కిస్ పెట్టినావా అన్నకి? అన్నను కొట్టు రేవంత్, కిస్ పెడతాడంట.
హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగో రేవంత్ అయితే ఇక్కడ పడుకున్నాడు, ఈవినింగ్ మధ్యాహ్నం పడుకున్నాడు. సో మా స్నాక్స్ వచ్చేసి సర్వపిండి సర్వపిండి చేసుకున్నాము. సో సర్వపిండి తింటున్నాము. ఇంకా బాబు కూడా ఇంకా చదువుకోవడానికి రెడీగా కూర్చున్నాడు. ఎగ్జామ్స్ ఉన్నాయి, చదివియాలి. సో వ్లాగ్ అయితే ఈ విధంగా కంటిన్యూ, నార్మల్గా అక్కడక్కడ తీయాల్సి వస్తుంది, ఎందుకంటే బాబు రేవంత్ కొంచెం ఈరోజు బాగా సతాయించిండు. చూపిస్తాను మీకు, ఇందులో పెడతాను చూడండి. లాప్టాప్ గురించి బాగా ఇబ్బంది పెట్టిండు, లాప్టాప్ కావాలంట, ల్యాప్ అన్నయ్య వాళ్ళ అన్న చూడొద్దంట, వాళ్ళ అన్నయ్య ముట్టుకోవద్దంట, ఆయన ఒక్కడే చూస్తాడంట, మస్తు ఇబ్బంది పెట్టిండు. సరే అని కాసేపు పెట్టినాము, చూసిండు, చూసి సాటిస్ఫాక్షన్ అయిపోయిండు, ఇక పడుకున్నాడు. ఇంకా ఇప్పుడైతే బాబుకి చదివిద్దాం, రేపు టెస్ట్లు ఉన్నాయి. సో మనం సర్వపిండి తిన్న తర్వాత టీ పెట్టేసుకుందాం. బాగుంది సర్వపిండి, సూపర్ ఉంది, మంచిగా ఉంది. చాలా రోజులు అయింది తినక. సో ఇంకా సర్వపిండి అయితే చేసుకున్నాము. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే రేవంత్ మధ్య బాగా చికాకు పెట్టిండు. రేవంత్ని చూసుకుంటూ ఎత్తుకుంటూ చేయాల్సి వచ్చింది. ఇంకా వీడియో ఫోన్ పట్టుకోవాలనిపించలేదు. ఇక రేవంత్ కొంచెం చికాకు ఉంటే ఫోను పట్టుకోను, బాబునే ఎత్తుకుంటా. ఇంకా ఇప్పటికైతే ప్రశాంతంగా పడుకోండి. చూపి ఇంకా ఇక్కడైతే టీ టీ అయితే పెట్టేసిన, ఇక్కడ పాలు పెట్టేసిన రేవంత్కి. టీ తాగేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వంట అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ గిన్నెలు మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నా. సో వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈవినింగ్ వంట, ఈవినింగ్ వంట ఏం లేదు, జస్ట్ రైస్ ఒక్కటే, రైస్ పెట్టేసేయాలి. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి ప్లీజ్.